హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ పులావ్ అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా ప్రిపేర్ చేశారంటే కమ్మగా తింటారు. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా అయితే బియ్యాన్ని అయితే మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ అయితే వేసుకున్నానండి. నేను ఇక్కడ 2 మెంబర్స్కి పులావ్ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నానండి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత కొన్ని చల్లని వాటర్ వేసుకొని మిల్ మేకర్లో నుండి వాటర్ అన్ని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకున్నానండి. Half table spoon salt, 1 table spoon కారం, ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, అలాగే 2 మీడియం సైజ్ ఉన్న టమాటోస్ కూడా తీసుకొని వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మిల్ మేకర్లకి ఉప్పు కారం బాగా పడుతుంది, అందుకని ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులావ్లోకి మిల్ మేకర్లకు కూడా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. 10 మినిట్స్ పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పులావ్కి సరిపడా కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, సాజీరా, మీ దగ్గర మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకొని, నేనైతే ఇక్కడ కొంచెం ఘాటుగా అయితే ఏం చేయట్లేదు, అందుకని 2 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోవాలి, అందుకని జస్ట్ ఒక 30 సెకండ్స్ అయితే మూత పెట్టాను. ఇప్పుడైతే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న దాంట్లో కూడా పసుపు యాడ్ చేశాను కాబట్టి కొంచెమే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్ మేకర్ బ్యాటర్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. టమాటాస్ కూడా ఉడికిపోవాలి కాబట్టి ఒక 30 సెకండ్స్ అయితే మూత పెట్టి క్లోజ్ చేశాను. 30 సెకండ్స్ తర్వాత తీస్తేనైతే మనకు ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది, మిల్ మేకర్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా ఆల్రెడీ మనం వాటర్లో కూడా వేసుకున్నాం కాబట్టి మిల్ మేకర్ త్వరగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్కి నాకు 2 గ్లాసెస్ వాటర్ అయితే పడుతుంది. బాస్మతి రైస్ అయితేనేమో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే బాగా బాయిల్ చేసుకున్నాను. వాటర్ కూడా బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే హై ఫ్లేమ్ మీద ఒక్కసారి అయితే ఉడికించుకోండి. రైస్ అయితే ఉడికిపోవాలి. ఒక 50-60% ఉడికిపోయిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నానండి. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేశాను. ఇలా 20 సెకండ్స్ మళ్ళీ లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే రైస్ అనేది కూడా బాగా కుక్ అవుతుంది. మనకైతే లోపల వాటర్ వాటరీగా కూడా ఉండదు. సో ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము మిల్ మేకర్తో. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ పులావ్ అయితే తయారు చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. సో ఈ మిల్ మేకర్ పులావ్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.